Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో మీరు అనుకుంది నిజమే. డబ్బులు పోగొట్టుకున్నప్పటికీ కూడా అనుకుంది అయితే క్లియర్గా జరగదండి. మీ కార్మిక్స్ అనుకుంది. మీరు ఇంకా మీ కార్మిక్స్ గురించి ఏం తెలుసుకోవాలి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో డబ్బులు ఇచ్చి బాధ పెట్టలేకపోయారు, అనుకుంది జరగలేదు, కానీ డబ్బులు పోయింది. ఎవరు డబ్బులు ఇచ్చింది, ఎవరికి ఇచ్చారు, ఏం చేయమన్నారు, ఏం జరగలేదు, ఏ విషయంలో ఏంజిల్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసి వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో మన కలెక్టివ్ ఏదైతే అనుకుంటున్నారో అది నిజమే. డబ్బులు పోగొట్టుకున్నారు కానీ అనుకున్న పని జరగలేదు. ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, ఏ విషయంలో ఏ విషయంలో ఎవరు డబ్బులు ఇచ్చింది? ఎస్, మిమ్మల్ని జీవితంలో వెనక్కి తిరిగి చూసేలా చేయండి, ఏడిపించండి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. ఎదురు చూస్తున్నారంట. మీ లైఫ్లో డబ్బులు ఇచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా క్రియేట్ చేస్తారు అని చెప్పి ఎదురు చూస్తున్నారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్? బాధ పెట్టలేరు అని చెప్పి ఏంజిల్ చెప్పారు. ఎస్, క్లియర్గా బాధ పెట్టలేకపోయారు. టైం కోసం ఎదురు చూసారంట, బట్ టైం వచ్చినా సరే వాళ్ళు బాధ పెట్టలేకపోయారు. ఎందుకంటే ఇప్పుడు నడుస్తుంది మీ టైం అండి. ఇది మీ good time, good karma time. ఈ లైఫ్ ఈ యొక్క టైంలో మీ యొక్క ఎనర్జీ అనేది చాలా హైలో ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేసినా సరే కలిసి వస్తుంది. సో ఈ టైంలో మిమ్మల్ని బాధ పెట్టడానికి ఎవరికి పర్మిషన్ లేదండి, ఓకేనా? సో ఎస్, ఓవర్ బర్డెన్ క్లియర్గా చేయలేరు, క్లియర్గా ఓవర్ బర్డెన్ చేయలేరు, మిమ్మల్ని తలదించుకునేలా చేయలేరు, ఎవరు ఏ మాట అనలేరు, ఇబ్బంది పెట్టలేరు. మీరు చేస్తున్న పని విషయంలో ముందుకెళ్లకుండా ఆపలేరు. ఒకటి ఆపాలని చూస్తే పది అవకాశాలు మీకు కనిపిస్తాయి. దానికంటే సే దానికన్నా వాళ్ళు మీ మీ పనిని ఆపకుండా ఉండడమే మెరుగు అని వాళ్ళకి కనిపిస్తుంది. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా హార్ట్ బ్రేక్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అండ్ సిబ్లింగ్స్ విషయంలో, మీ విషయంలో స్ట్రాంగ్గా తలకిందులు చేసేయాలి జీవితాలని అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? స్పైయింగ్ చేస్తున్నారంటండి. చాలామంది చాలా రోజులుగా స్పైయింగ్ చేస్తున్నారంట, గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అని చెప్పి. అంటే గూఢచారులు అబ్జర్వ్ చేస్తున్నారంట, ఏం చేస్తున్నారు, ఏ ఏం ప్లాన్స్ చేస్తున్నారు, ఏ విధంగా ఉంటున్నారు, ఈ విధంగా వేగంగా అంటే వేగంగా మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుందండి. ఎస్, స్ట్రాంగ్గా దారి లేదండి, మిమ్మల్ని బాధ పెట్టడానికి దారి లేదు, ఏ రకంగా కూడా దారి లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, బ్రదర్ ఫిగర్ చూస్తున్నారంట. త్రీ పర్సన్స్ అండి, మేల్ ఫిగర్.
మీరు ఎర్త్ ఏంజిల్లో ఉన్నారు ప్రజెంట్, ఇంటా బయట బ్యాలెన్స్లో ఉన్నారు. ఒక రకంగా మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పనిలో బిజీగా ఉన్నారు, అసలు ఖాళీగా కూడా లేరు. అండ్ ఏదైతే మీరు పని చేస్తున్నారో ఆ విషయంలో మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. సో అంటే మీ పని కూడా మీరు చేసుకోలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో అప్పుడు మీకు ఎకనామీని జనరేట్ చేసే స్కోప్ ఉండదు కదా. సో అందుకని నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారంట. చేసి ఇంట్లో మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో, మ్యారేజ్ అయితే మీరండి, లేదంటే మీ మదర్ ఫిగర్, ఓకేనా, మోస్ట్లీ ఫీమేల్ అండి. వారి జీవితాన్ని తలకిందులు చేసి నెగిటివ్ ఎనర్జీస్ చేసే అవకాశమే లేదండి ముందుకు వెళ్లకుండా చేయడానికి, ప్రయాణాలు చేయకుండా చేయడానికి. జీవితంలో మీ యొక్క ప్రయాణాన్ని ఆపడానికి వారికి పర్మిషన్ లేదు. మీ యొక్క మదర్ ఫిగర్, కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఆపడానికి ప్రయత్నం లేదు. సెలబ్రేషన్ లేకుండా చేయాలి, ముందుకు వెళ్లకుండా చేయాలి జీవితంలో అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని చెప్పి అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? క్రియేట్ చేయాలి ఏదో ఒకటి, అవకాశంగా తీసుకొని ఏదో ఒకటి క్రియేట్ చేసి మీ లైఫ్లో సెలబ్రేషన్ లేకుండా చేసేయాలి, టవర్ మూమెంట్ టవర్ మూమెంట్ వచ్చేలా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అండ్ హోమ్లో ఒక్కరికి పది అని చెప్పి అనుకుంటున్నారంట. వర్క్ ఆన్ చేస్తున్నారంట, దారులు చూస్తున్నారంట. డైరెక్ట్ సైన్ అండి, take as resonate and yes, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారు ఏంజిల్స్. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, రెడ్ హ్యాండెడ్గా ఏదో క్రియేట్ చేసి మీ నేమ్ని ఫేమ్ని లేకుండా చేసి వాళ్ళే సొంతంగా ఏదో క్రియేట్ చేయాలి, మ్యాన్ మేడ్, స్వతహాగా వాళ్ళు ఏదో మ్యాన్ మేడ్ క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. జలసీతో మీ యొక్క జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఫోర్ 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 స్టెబిలిటీకి సంబంధించి లైఫ్లో స్థిరత్వం లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఓకేనా? ఎస్, ఈ విషయంలో నైబర్స్ని ఇన్వాల్వ్ చేసి వారి యొక్క జీవితాల్ని తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారంటండి. ఒకరికి ఇద్దరు చొప్పున. ఓకే, నైబర్స్లో ఆల్రెడీ ఎవరైతే మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యారో జీరో ఫైవ్ జీరో ఫైవ్ వాళ్ళిద్దరికీ కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషనే ప్రెసెంట్. ఓకేనా? ఇద్దరు నైబర్స్ అండి, పక్క పక్క ఇంటి వాళ్ళే. మీ లైఫ్లో మ్యారేజ్కి సంబంధించి ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట.
పవర్ సప్లై లేని టైంలో ఇంట్లోనేనండి, ప్రహరీ ప్రహరీ లోపల, ఇంటి లోపల take as reasoness, direct message and mind games ఆడి మీరు ఏదో ఆలోచిస్తుండేలా చేసి, లేదా దేని గురించి పట్టించుకోకుండా, ఏమంటారు, దేని గురించి పట్టించుకోకుండా అదే ఏదో ఆలోచిస్తూ ఉంటారు కదా, సో ఆ విధంగా ఉండేలా నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎవరు వస్తున్నారో బయట పట్టించుకోకుండా ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, five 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 heart break చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి నైబర్స్ ఇద్దరు. అండ్ ఇద్దరిని ఇన్వాల్వ్ చేసి ఆ ఇద్దరి జీవితాలని కూడా తలకిందులు చేసేయాలి. అండ్ క్లియర్గా జీరో సిక్స్ జీరో సిక్స్ ఒక ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకుంటే సిక్స్ ఓ క్లాక్కి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా లీగల్ ప్రొసీడింగ్స్లో ఇన్వాల్వ్ చేసేయాలి. So this is the కార్మిక్స్ యొక్క ప్లాన్ అండి, ఓకేనా? సో దీనికి పర్మిషన్ లేదు. ఇక్కడ చూడండి, లీగల్ ప్రొసీడింగ్స్లో ఇన్వాల్వ్ చేయడానికి పర్మిషన్ లేదు. ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ జీవితాన్ని, వాళ్ళని ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళ జీవితాన్ని, ఇద్దరిని తలకిందులు చేసి ఇద్దరి జీవితాలని తలకిందులు చేసేసి వాళ్ళు తప్పించుకెళ్ళిపోదాం అనుకుంటున్నారు. This is the plan అండి, ఓకేనా? అండ్ ఎస్, మీ మీకు మీ విషయంలో ఏంటి అంటే ఏదో ఒక డ్రామా క్రియేట్ చేసి అది కుదరకపోతే మిమ్మల్ని మీకు మీరే ఇంకా జీవితం నుంచి తప్పుకునేలా చేయాలి, పరువు తీసి నలుగురు నాలుగు మాటలని. ఇది వారి యొక్క ప్లాన్. ఎందుకంటే మీరు డబ్బులు సంపాదిస్తున్నారు, భవిష్యత్తులో పెద్ద పెద్ద ప్లాన్స్ ఉన్నాయి, మీ భవిష్యత్ రీడింగ్ కూడా చూసారు వాళ్ళు. సో మీకు చాలా అంటే చాలా మనీని మీరు సంపాదిస్తారు. లీగల్ మ్యాటర్స్లో కూడా మీకే ఫేవర్గా ఉంది. This is the main reason అండి. సో అందుకని చెప్పి వాళ్ళు దాంకొని వాళ్ళు కనిపించకుండా, వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకుండా మీ జీవితంలో ఇంకో క్రియేట్ చేయాలి అని చెప్పి దారులు చూస్తున్నారంట. ఎవరైతే రియల్ పర్సన్స్ ఉన్నారో, బయట వాళ్ళు హేట్ చేసే వాళ్ళు, ఇంట్లో వాళ్ళు జలసితో ఉన్నవాళ్ళు, అండ్ ఆల్రెడీ జైలుకి వెళ్ళిన వాళ్ళు, కర్మ అనుభవిస్తున్న వాళ్ళు, అండ్ లీగల్ ఇష్యూస్లో ఉన్నవాళ్ళు, ఈ విధంగా నైబర్స్తో క్రియేట్ చేసి వాళ్ళకు ఒక ప్లాన్ ఇచ్చి వాళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చి వాళ్ళు మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టేసి వాళ్ళు తప్పుకుందాం అనుకుంటున్నారంట. This is the okay. Camera is significant అండి. వాచ్ చేస్తున్నారంట బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. So a year from now అయితే ఖచ్చితంగా మీరు అనుకున్న ప్లేస్లో ఉంటారు. అవకాశాలు అయితే మీ లైఫ్లో చాలా ఉన్నాయండి. Let go from the situation. వీరి వీరి యొక్క కుట్ర ద్వారా ఏమీ సాధించలేరు. Yes, listen to your intuition అండి. మీ యొక్క ఇంట్యూషన్ వినండి, మీ యొక్క సోల్ మీకు కరెక్ట్గా గైడ్ చేస్తుందని చెప్పి చెప్తున్నారు. అండ్ ఏది కరెక్ట్, ఏ చేయాలి, ఏం చేయకూడదు అనేది టోటల్గా మీ విష్, ఓకేనా? మీకు ఏం కావాలన్నా సరే ఏంజల్స్ అంటే అడగండి, వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారంట. అండ్ ఇక్కడ ఈ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వారిద్దరికీ అవకాశం లేదు, చేపించిన వాళ్ళకి పర్మిషన్ లేదు. మీ లైఫ్ని ఇబ్బంది పెట్టాలి, మీ ఫ్యామిలీని తలకిందులు చేయాలని డబ్బులు పోగొట్టుకుంటారు. ఎస్, రెండు రకాలుగా డబ్బులు పోగొట్టుకుంటారండి. మిస్ అవ్వకూడదు అని చెప్పి పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంట వాళ్ళ గురించి. సో అందుకని చెప్పి స్టక్ అయ్యేలాగైతే క్లియర్గా చేయలేరండి ఏ రకంగా కూడా. మీ లైఫ్లో కన్ఫర్మేషన్, జస్టిస్ని ఆపలేరండి. ఎస్, మనీ ఖచ్చితంగా సంపాదించి తీరుతారు. మీరు చేస్తున్న బిజినెస్ ఆపొద్దు.
జాబ్స్ అప్లై చేస్తున్న వాళ్ళు కంటిన్యూ చేయండి. This is the sign. Video like చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And two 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 comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.